మాతృభాషే మన జీవనాధారమని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu అన్నారు. రాజమహేంద్రవరంలోని నన్నయ్య వర్సిటీలోని భారతీయ భాషల్లో ఏకరూప శాస్త్రీయ సాంకేతిక పదజాలం వర్క్షాప్ను Venkaiah Naidu ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. మన రోజువారీ జీవన విధానంలో ఇంగ్లీష్ భాషను పక్కన పెట్టి మాతృభాషలో మాట్లాడే పరిస్థితులు రావాలని ఆయన ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రభుత్వాలు, విశ్వవిద్యాలయాలు నూతన విద్యా విధానాన్ని అమలు చేయాలని Venkaiah Naidu కోరారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.